యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు, ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మొహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు, పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు, నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం, నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు, ఒక మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు, మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది.
రెడ్డి గారికి స్వాగతం. మరియు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులు, ఎంఆర్ఓస్, ఎండిఓస్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department వచ్చేసినటువంటి ప్రతి ఒక్క మన డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి సూపర్వైజర్లు, సిడిపోస్ అందరినీ కూడా కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనకి మన అలింకో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలింకో టీం వచ్చింది సార్. అలింకో నుంచి మనకి ఆశీష్ అగర్వాల్ గారు మనకి ఢిల్లీ నుంచి వచ్చిన అలింకో టీం సార్. మొత్తం ముగ్గురు వచ్చారు మనకి. ఆ టీం ప్రకారంగా పరికరాలు ఇచ్చిన మాన్యువల్ గా ఉండేది, కానీ ప్రస్తుతం అది పూర్తిగా ఆన్లైన్ అయిపోయింది. కాబట్టి ఆన్లైన్ అయిన తర్వాత వారు ఇవాళ పూర్తిగా మనకి ఇక్కడ బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్, మూడు చక్రాల రిక్షా బండ్లు, చేతికర్రలు, శ్రవణ యంత్రాలు మరియు మన డిసేబుల్డ్ కి సంబంధించినటువంటి ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఉపకరణాలు మనకి అందించడానికి కోసము వీళ్ళు ఆన్లైన్ లో ఈ scrutiny of verification of certificates ఉంటుంది. దీంట్లో ప్రత్యేకంగా ఏంటంటే వారి అందరి దగ్గర ఉన్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుంటే వారికి ఉన్నటువంటి రేషన్ కార్డులు, అలాగే ఆధార్ సర్టిఫికేట్స్, అలాగే వారి దగ్గర ఉన్నటువంటి పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ, వాళ్ళ దగ్గర ఎటువంటి డిజేబిలిటీ ఉందో దానికి సంబంధించిన సర్టిఫికేట్ మరియు ఆ డిజేబిలిటీ తెలియజేస్తున్నటువంటి రెండు ఫోటోగ్రాఫ్స్, ఇవన్నీ తీసుకొని మా దగ్గర కనుక మా సమక్షంలో మొత్తం టీము ఒక సిక్స్ మెంబర్స్ IT team కూడా వచ్చింది సార్ మన దగ్గర. ఈ IT team వాళ్ళు ఏం చేస్తారు, మనకు ఉన్నటువంటి యూడిఐడి కార్డ్స్ కూడా మేము ఆన్లైన్లోనే ముందుగానే తెప్పించుకున్నాము. ఆ ఆన్లైన్లో ఉన్నటువంటి యూడిఐడి కార్డ్స్ కూడా వెరిఫై చేసి ఆన్ స్పాట్ మేము యూడిఐడి కార్డ్స్ కూడా ఇస్తున్నాము. ఈ నాలుగు రకాల సర్టిఫికేట్స్ ఉంటే కనుక యూడిఐడి కార్డు ఉంటే ఇప్పటికిప్పుడే వాళ్ళకి ఒక రిసిప్ట్ ఇస్తాం సార్. ఆ రిసిప్ట్ బేస్ చేసుకొని within one month thirty days to sixty days లోపు మేము వారికి వాళ్ళకి సంబంధించిన ఉపకరణాలు ఏదైతే మనము ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుని ఆ రోజు అందజేస్తాం సార్. ప్రతి ఒక్కరు ఇక్కడ మోపాల్, బాల్కొండ ఈ మండలాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా మేము ఇవాళ పిలిపించాం సార్. మరియు ఇది ఒకవేళ మిస్ అయితే ఇక్కడ ఇవాళ ఎవరైనా అందుకోలేని పక్షంలో వాళ్ళు రేపు లేదు ఎల్లుండి మనకి నిజామాబాద్లో ఉన్నది, నిజామాబాద్లో ఉండే హరిచరణ్ మార్వాడి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేస్తున్నాము లాస్ట్ డే. అక్కడ కూడా మీరు వచ్చి ఎక్కడైనా సరే మీకు ఎక్కడ వసతిగా ఉంటే అక్కడికి వచ్చి ఈ రెండు మూడు రోజులకి ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యాచరణలో మనం ఇటువంటి క్యాంప్ పెట్టుకుంటున్నాము. ఈ క్యాంప్ లో నిర్ధారించిన వాళ్ళకందరికీ కూడా మనము ఒక్కసారిగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసినటువంటి ఈ క్యాంపుని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటున్నాం. మనకి ఎంతో డైనమిక్ మన ఎమ్మెల్యే గారు తమ సమక్షంలో ఇంతవరకు ఎవరు కూడా ఇటువంటి ఇనాగరేషన్ ఫంక్షన్ ఇక్కడ రాలేదు సార్. మీరు మాకు వెన్నుగా ఉండి మా ఈ ఫంక్షన్ ఇచ్చేసారంటేనే చాలా చాలా సంతోషము. మా వికలాంగులకి తోడుగా మీరు వచ్చినందుకు కూడా మరోసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
దేని గురించి చేసినావు? బ్యాట్. ఎవరు మీది? ఎలా దివ్యాంగుల సహాయ ఉపకరణాలు దొరుకుతాయి ప్రెస్లందరికీ, ముఖ్యంగా వారితో వచ్చిన కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ వేదికను అలంకరించిన అధికారులు, కౌన్సిలర్స్, మిగతా అందరికీ నా యొక్క నమస్కారం. ఇంతకుముందు మేడం గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. జనరల్గా శాసనసభ్యులు రారు ఇట్లా, ఎందుకంటే మీరు ఓటు వేయగానే మర్చిపోతారు, ఆ ఓటు పని అయిపోయింది కాబట్టి ఐదేళ్ల దాకా ఇట్లాంటి వాటికి. కానీ నాకు కడుపు నిండా దుఃఖం ఉన్నది సమాజం మీద. పేదోడు, లేనోడు, కళ్ళు లేనోడు, కాళ్ళు లేనోడు, కడుపు లేనోడు గురించి కొట్లాడాలని వచ్చిన రాజకీయాలకు. నేను రాజకీయాలకు వచ్చింది ఏదో శాసనసభ్యుడినై, మంత్రినై, కార్లలో తిరగాల, ఏసీ రూములలో, అవన్నీ నేను రాజకీయాలకు రాకముందే అయినాయి. ఏసీ కార్లు, నాలుగంతస్తుల మేడలు. ఇప్పుడు ఇతను ఆలూరు, నేను ఒకరోజు వెళ్తుంటే కలిశాడు. అన్నీ ఉండి, కళ్ళుండి, కాళ్ళుండి మనమే ఇన్ని బాధలు పడుతుంటే ఒక్కరోజు కళ్ళద్దాలు తీసేసి ఒక ఐదు నిమిషాలు పేపర్ చదవలేకపోతే మేము మరి కళ్ళు లేని పరిస్థితి. కాబట్టి సమాజంలో కూడా రాజకీయ నాయకులకు ముందు బుద్ధి, జ్ఞానం ఉండాలి. అలా బుద్ధి లేక జ్ఞానం లేక ఈ సమాజం చచ్చిపడ్డది దేశం. పనికిరాని స్కీములకు వేల కోట్లు వృధా చేయటము, కాళ్ళు లేనోడికి ఒక సైకిల్ కొనియకపోవడము, ఇదా రాజ్యం? ఇదా రాజ్యాంగం రాసింది దీని గురించా? దొరికినోడు దొరికినట్లు కమిషన్లు కొట్టతందుకు, దోసుకుంతందుకు ఆఫీసర్లు, రాజకీయ నాయకులు ఈడ ఐదేళ్లలో ఈడెంత దోసుకోవాలా, ముప్పై ఐదేళ్లలో ఆడెంత దోసుకోవాలా?
కాబట్టి మనము దయచేసి ముఖ్యంగా ఇట్లాంటి హ్యాండిక్యాప్డ్ కావచ్చు, మెంటల్ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, వాళ్ళకు మనం ప్రత్యేకంగా అండగా నిలబడే పరిస్థితి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. ఏ సైలెన్స్ ఉన్నారా? ఎందుకంటే ఆ దేవుడి దృష్టిలో మరి ఏం జరిగిందో, ఏ లోపం జరిగిందో మీకు ఇట్లా రావటం మాకు బాధాకరం, దుఃఖం. మా చేతులు మేము చేయలేమచ్చు, మేము బ్రహ్మదేవుడికి చెప్పి మీకు రాత రాపియలేకపోవచ్చు. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడు ఉన్నాను నేను, ప్రత్యేకంగా పిఎలం పెట్టి ఏ ఊర్లో ఎవరున్నారో అలాగ చెప్పండి, రప్పియండి, మళ్ళీ సమయం దొరకదు. ఎందుకంటే వాళ్ళ కళ్ళలైతే లేవు, కానీ ఆడు కడుపు నిండా ఆనందంతో ఉంటాడు. మళ్ళీ వచ్చే జన్మలో మనకన్నా మంచిగా ఉంటారని కోరుకో. దయచేసి ప్రత్యేకమైన ఒక వాళ్ళ మీద దృష్టి పెట్టండి. అందరన్నీ ఉంటాయి, కాంట్రాక్ట్లు ఉంటాయి, ఉంటాయి కాకరకాయలు ఉంటాయి, కాకతీయ ఓట ఉంటుంది, చైతన్య కాలేజ్ ఉంటుంది, డాక్టర్లు ఉంటారు. కానీ వాళ్ళు ఇండ్లకి వెళ్ళలేరు. ఇప్పుడు మా అంకాపూర్ పిల్లవాడు నాతో చిన్నప్పటి నుంచి ఆడుకున్నాడు, నర్సరీకి వచ్చినాడు, చిన్నప్పుడు మాతో ఆడుకున్నాడు.
వచ్చింది వచ్చింది.
కాదు మరి నేను ఎమ్మెల్యే కాకపోతే పది మంది ఎమ్మెల్యే ఎటు పోయినారు? నేను ఎమ్మెల్యే కాకముందు పది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కాబట్టి దయచేసి సమాజం కూడా సర్పంచ్లు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ప్రత్యేకంగా దృష్టి పెట్టండి వాళ్ళ మీద. గవర్నమెంట్ నుంచి ఏమి ఇప్పగలుగుతాం? మనం ఉన్నోడేమో ఉన్నాయన్నీ తింటున్నాం, లక్షల కోట్ల అవినీతి చేస్తున్నాం. నాలుగు అంతస్తున్నాడు పెన్షన్ వస్తుంది, హ్యాండిక్యాప్డ్కి పెన్షన్ రాదు. మరి అధికారుల కళ్ళు కాని రావా? అధికారుల కళ్ళు కాని రావా? ఇప్పుడు నేను మన ఎల్మల గ్రామంకి పోయినా, ఆ ఒక్క ఆమె వచ్చింది, రెండు కళ్ళు లేవు, పేదలు, ఇద్దరు వచ్చింది అనుకుంటారు, పెన్షన్ లేదు. మరి అధికారులకు కనవలేదా? మరి నాలుగు అంతస్తుల మేడ ఉన్నోడికి అదే ఊర్లో ఎల్మల ఊర్లో ఇరవై బీగాల పొలం ఉంది, నాలుగు అంతస్తుల మేడ ఉంది, ఆడి పిల్ల మెడల యాభై తులాల బంగారం ఉంది, ఆడికి కారు ఉంది ఇరవై లక్షలు, ఆడి కొడుకు అమెరికాలో అవుతున్నా, ఆడికి పెన్షన్ వస్తున్నాయి. ఇంకా రెండు ఎటువైంది అధికారులు? ఏమైంది అధికారులు? ఎందుకు ఇంత అవినీతికి తయారైంది? సమాజం పట్ల, పేద ప్రజల పట్ల ఎందుకు ఇంత మీకు నిర్లిప్త? ఎవడి సొమ్ము ఎట్లా తింటున్నాం? వాళ్ళు ఇచ్చే జీతాలు, వాళ్ళు వాళ్ళు కట్టే పన్నులు మన జీతాలు. నేను కూడా రెండు లక్షల యాభై వేలు జీతం తీసుకుంటాను. ఇంత దారుణమా? కళ్ళు లేనోడికి పెన్షన్ లేదు, కార్లు ఉన్నోడికి పెన్షన్, ఇదేం వ్యవస్థరా? ఎవడు చదువు నేర్పిండు మీకు? ఎవడు ఉద్యోగాలు ఇచ్చిండు మీకు? ఎవడు కోట్లు ఎవట్లు ఎందుకు వేసిండు? ఇదేమి రాజ్యం? ఇది దొంగల రాజ్యం అయిపోయింది.
ఏం రాజకీయాలు, ఏం బీజేపీ, ఏం కాంగ్రెస్, ఏం కాకరకాయ, కమ్యూనిస్టోడు, బీఆర్ఎస్. బువ్వ లేనోడు గురించి, భూమి లేనోడు గురించి, కళ్ళు లేనోడు గురించి, చేతులు లేనోడు గురించి ఆలోచించని మనిషి జాతి పుట్టుక ఉంటే ఎంత, సస్తెంత మనం. అచ్చలు ఏ ఊరు? కమటమా? కొంత కమటం. పదిహేను మంది అంగవికలు వచ్చారు నా ఇంటికి. మాకు సంఘం కావాలా సార్, ఆడ చెట్ల కింద కూర్చోలేకపోతున్నాం. ఏం పుట్టిందిరా రోగం? ఎకరాలకు ఎకరాలు కబ్జాలు చేసుకుంటున్నారు, చెరువులు కబ్జా చేసుకుంటున్నారు, చెట్లు కబ్జా చేసుకుంటున్నారు. ఒక ఒక వంద గజాలు ఎదురు కత్తలేదా కళ్ళకు? అధికారుల కళ్ళు లేవా? కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరిది. మళ్ళా ప్రజలు నక్షత్రం చేస్తారా? మళ్ళీ అడవిలోకి రావాలా బంధువులు పట్టుకుని మీ గురించి గుండాలు గీయాలా మీకు? ఒళ్ళు వలుకొట్టదు. ఏ ఊర్లకు ఉన్నవాడికే పెన్షన్లు, ఉన్నవాడికే డాక్టర్లు, ఉన్నవాడికే హార్వెస్టర్లు, కోటీశ్వరుడికే దళిత బంధు. ఇదా మీరు చేసే అధికారాలు, ఇదా మీ ఉద్యోగాలు. ఏం ప్రమాణం చేసిండ్రు? ఏ మీరే కాకపోతే ఆ ట్రాన్స్ఫర్ చేస్తాడు, బోలన్ పోతూ నిర్మల్ పోతూ చంపుతాడు. ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవడు ముఖ్యమంత్రి? మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం, మీ అప్పులతో బతుకుతున్న వాళ్ళం మీరు వీళ్ళందరూ. మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం. ఏడు లక్షల కోట్ల అప్పు చేసినాం పదేళ్ళ. ఒక్కరికి సైకిల్ ఎందుకు పోయారు? ఎందుకు రాలేదు సైకిల్? కోటీశ్వరునికి దళిత బంధం పది లక్షలు ఇచ్చినావు, ఉన్నోడికి ఇరవై ఎకరాలు ట్రాక్టర్ ఇచ్చినావు, మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్? ఎవరిది తప్పు? మేముంటాం ఐదేళ్ళు, మీరుంటారు ముప్పై ఐదేళ్ళు, మేముంటాం ఐదేళ్ళు, ఏళ్ళు ఉంటాం, మనం పోతాం. సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా మెదగాలి. ఎందుకు వస్తుంది కర్మ? అది కారులోని ఇస్తారు, ఆ లోన్ ఇస్తారు, ఈ లోన్ ఇస్తారు, మరి ఒక సైకిల్. అరే ఇంత దౌర్భాగ్యమా? ఇదా సమాజము, ఇదా అధికార వ్యవస్థ, ఇదా రాజకీయ వ్యవస్థ. నేను అందుకోసం గౌరవనీయ ఎంఆర్ఓ చెప్పిన నందిపేట సార్ ఒక వంద గజాలు ఇవ్వండి సార్, వాళ్ళ అంగవైకల్యులు నందిపేట సగం కబ్జా చేసారు కొడుకులు, షట్టర్లు కట్టుకున్నారు, భూములు కొన్నారు. ఒకడు ఎమ్మెల్యే తమ్ముడు అన్నాడు, ఒకడు బామ్మారిది అన్నాడు, ఒకడు ఎంఆర్ఓ బామ్మారిది అన్నాడు, ఒకడు ఆడి బామ్మారిది అన్నాడు, ఒకడు విలేకరు అన్నాడు. ఓడు వరితాడు దోసుకున్నారు కొడుకులు. కానీ కుంటోళ్లకు గుడ్డోళ్లకు సంఘం ఒక రూము కట్టుకుంటామంటే వంద గజాలు లేని సమాజం ఉంటెంత పోతెంత, ఎవరు అడిగే వాళ్ళు లేడు. ప్రతి ఒక్కరికి అలవాటైంది.
దయచేసి నేను చెప్తున్న ఈ వేదిక ద్వారా ఈ తప్పు మీరు అడగండి అధికారులు, నేనున్నా మీకు. ఎట్లా కనబడతలేవా కళ్ళు సారు? ఆడికి నాలుగంతస్తున్నోడికి పెన్షన్ ఎట్టింది సారు, గుడిసెలున్నోడికి పెన్షన్ ఎట్టి లేకపోతే సారు అని అడుగు. అప్పుడు వస్తా కొడుకు సంగతి నేను చూస్తా. మీరు అడుగుతలేరు, వాళ్ళు అట్లా తయారవుతున్నారు వ్యవస్థ. ఇరవై బీగాలున్నోడికి క్లియర్ అవుతుంది లెక్క పత్రం. రెండు గుంటలు తిరిగే గంగరాకు మాత్రం ఇరవై ఏళ్ళైనా కాదు. ఎవరు నేర్పినారు మీకు చట్టాలు? ఎక్కడొచ్చింది రాజ్యాంగం మీకు? ఎట్లా నేర్పిన రాజ్యాంగం? ఉన్నవాడి గురించి రాసిర్రా? ఇరవై ఏళ్ళే ఒక్కొక్కరు తిరుగుతున్నాడు ఎవరో పక్కన చీమన్ పిల్ల. ఇరవై ఏళ్ళ సమస్య పరిష్కారం కాదు. చచ్చిపోయింది మొగుడు చచ్చిపోయింది కాదు, ఆ పిల్లని తిరుగుతున్నాడు, ఇక పిల్లని చచ్చిపోవాలి. ఎంఆర్ఓ ఆర్టీఓ కావాలా, ఆర్టీఓ కలెక్టర్ కావాలా, కలెక్టర్ మళ్ళీ రాజకీయాలకు కావాలా, మాలాగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలా. సంపాదించి సంపాదించి అనుకున్నాడు నిజామాబాద్ దొరికితే సందుకు మన నిజామాబాద్ ఉన్నాయా ఫోటోలు? సందులకు సందులు, నోట్లు కట్టలు కొడుకు. ఆడు మామూలు జీతగాడు, ఇన్ని కోట్ల అవినీతి. నిజామాబాద్ జిల్లా అంటే బంగారు కొండ అనుకుంటారు అధికారులు. ఏడు కోట్లు దొరికినాయి కొట్టలు, నోట్ల కట్టలు. ఏం రోగం పుట్టిందిరా? ఈ పాపం సొమ్ము తీసుకొని పరలోకం పోవాలా? దేవుడు కూడా ఒప్పుకోడు మిమ్మల్ని. దేవుడికి ఏం సమాధానం అని చెప్తారు? కష్టపడితే కలెక్టర్లు అవుతారు, కమిషనర్లు అవుతారు, కానిస్టేబుల్ అవుతారు. ఏదో ఒక న్యాయం ధర్మం ఆలోచించండి అధికారులు. ఇది ఈ వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది. దీన్ని మళ్ళా దీన్ని మొదటి నుంచి రిపేర్ చేయాల్సిందే. ఇది మామూలుగా ఉల్లిపోలేదు, ఒక్కడు ఉల్లిపోలేదు. అన్నిటి కన్ని అన్ని వ్యవస్థలు కుళ్ళినాయి. కాబట్టి దయచేసి వేదిక ద్వారా చెప్తున్నాను, నేను ఈ వేదికలకు సైకిళ్ళు పంచుతందుకో, అధికారులను మెచ్చుకుంతందుకో, నన్ను నన్ను కండువాలు కప్పుకుంతందుకో, పూల బోకెళ్ళు తీసుకుంతందుకో రాను నేను. ఎప్పుడు నా ప్రజల్ని చైతన్యపరచాలని దాని గురించి రాజకీయాలకు వచ్చిన. ఊరికే నచ్చుతుంది నచ్చదు, నేనే ఎమ్మెల్యే. ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఇక్కడ రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉండాల్సింది. చీకటి గోళల ఫోన్లు, ఓడిపోయినోడు ఫోన్లు ఇన్నుకుంటే మళ్ళీ ఆరుగురు ప్రశ్న పెట్టిస్తారా? ఎవరిని బదలా మిమ్మల్ని సర్వీస్ ఉన్నంత కాలం వేటాడతాం మీరు రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే. ఈ రోజు కాకపోతే నేనుండవు, మీరు బతకాల నేను బతకాలకి సంగతి ఉన్నది. రాజ్యాంగాన్ని గౌరవించండి, శాసన వ్యవస్థను గౌరవించండి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే రాకేష్ రెడ్డి ఎందుకు ఎమ్మెల్యే కాడు?
ఈ ఓట్లెత్తే గెలిచాను నేను. ప్రజలు ఓట్లెత్తే డెబ్బై రెండు వేల ఓట్లెత్తే గెలిచినోని నేను ఎమ్మెల్యే కాను. నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? అధికారులకు చెప్తున్నాం జాగ్రత్తగా, ఆర్మూర్ ఇది రాకేష్ రెడ్డి ఇలాకా, ఇది రాకేష్ రెడ్డి ఇలాకా. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్నా, అంటే పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, ఈ సైకిళ్ళు ఇవన్నీ తెప్పించే బాధ్యత నాది, నేను తీసుకుంటా. నేను మీ కొడుకుగా, మీ అన్నదమ్ముడుగా ఈ ఆర్మూరు మీద పుట్టి మీ రుణం తీర్చుకుంటా. ఎక్కడెక్కడో బతికొచ్చిన, ఆ ఎడార్లలో పనిచేసి బతికొచ్చిన, లేబర్ పని చేసిన, నిండు అసెంబ్లీలో చెప్పిన డ్రైవర్ పని నాకేముంది? నేను దొంగతనం చేయలేదు, లంచాలు తీసుకోలేదు, కష్టం చేసిన. ఈరోజు నా పుట్టిన గడ్డ సేవ చేయడానికి వచ్చిన, దరిద్రంగా ఒకరి నుంచి ఒకరిని భయపడే ఏరియాకి వచ్చిన, స్వాతంత్ర ఫలాలు సర్వనాశనం చేసిన ఏరియాకి వచ్చిన. నేను రాకముందు పోలీసు వాడు భయపడుతున్నాడు, వాడు యూనిఫామ్ భయపడుతున్నది, రెవెన్యూడు భయపడుతున్నాడు, కలెక్టర్ భయపడుతున్నాడు, ఈడ అడుగు పెట్టేందుకు భయం ఆర్మూర్లో. అట్లాంటి వ్యవస్థనే కొట్టగలిగిన అంటే ఇది ఒక పెద్ద లెక్కన నాకు. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నాను, నాకు లేనోడు పేదోడు అంటే ఇష్టం. నిన్ను అసెంబ్లీ చెప్పిన నాది పేదోడు పార్టీ అని చెప్పిన ఒకే ఒక్క ఎమ్మెల్యే తెలంగాణ అంటే నేను నేను ఒక్కనే చెప్పిన, ఒక్కని. నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, పేదోడు పార్టీ లేనోడు పార్టీ అని. ఏ పార్టీలు పార్టీలు మాకు ఆ పార్టీ అది అంతవరకు. కానీ పార్టీల పేరున కొట్లాడు, కులాల మధ్య చిచ్చులు పెట్టుడు, ఈ కుల పిచ్చి కూడా తగ్గించుకోండి. కాళ్ళు లేనోడు కూడా కులం ఎందుకు, కళ్ళు లేనోడు కులం ఎందుకు, కడుపు లేనోడికి ఎందుకు, బువ్వ లేనోడికి భూమి లేనోడికి కులం ఎందుకు? కడుపు నిండినోడికి వాళ్ళు చేసి ఈ కుల పిచ్చి కూడా తగ్గించండి. ఈ దేశం ఉండాలా, ఈ ధర్మం ఉండాలా. ముస్లిమ్స్ చూడు ఎంత మంచిగా ఉంటారు, ఐదు సార్లు నమాజ్ చేస్తారు. క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హల్లెలూయా అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం? గుడికోడు పూజ చేయడు, ఏడాదికి ఒకసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు. ఎవడస్తాడు? ఒక ముస్లిం ముస్లింకి అయినట్లు, క్రిస్టియన్ క్రిస్టియన్కి అయినట్లు, హిందూ హిందూ కావాలి. ఏ పార్టీలో ఉండండి, ఇవాళ ఉంటేనే పోతే పార్టీ. మనం ఎప్పటికుంటాం, అందరం కలిసి ఉంటాం. ఎదుటోడు కలిసి ఉంటే కలిసి ఉంటాం, ఇంకెట్లుంటే అట్లుంటుంది. కాబట్టి దయచేసి రాజకీయాలు కూడా నేర్చుకోండి, మంచి వాళ్ళని గెలిపించండి. స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి, ఇవన్నీ పనులు మీకు చెప్తున్నా, మీ ద్వారా లక్షలు అందరికీ అర్థమవుతుంది. కొన్ని మంచి గెలిపించుకోండి. ఆడు ఆడకట్టోడు ఏమిస్తాడు? ఆడకట్టోడు మన ఇస్తాడా? కుళ్ళపోడు కుళ్ళపోడు ఏమిస్తాడు? ఆడికి పది బీగాలు పంచిస్తాడు మనం. ఆడు మన బావ, బావకేమున్నది? కాబట్టి దయచేసి ఇట్లాంటి వ్యవస్థ పట్ల అధికారులు ముఖ్యంగా మేడం మీరు ప్రత్యేకంగా యాక్షన్ తీసుకోండి. వీళ్ళు దేవుడితో నిరాదరణకు గురైన బిడ్డలు, వీళ్ళకి అండ అన్ని మనమే కావాలి. ఎవరు లేరు వాళ్ళకు, ఎవరు రారు, ఉన్నోడికి అందరు వస్తారు. ఇట్లాంటి పరిస్థితి నా చిన్నప్పటి నాతో ఆడుకున్నాడు నర్సరీ టైం. నేను ఎమ్మెల్యే అయిన దాకా సైకిల్ రాలేదు అని చెప్తున్నా. అదే నాతో చిన్నప్పుడు ఆడుకున్నావా? ఆడుకున్నాడు చిన్నప్పుడు నాతో. రైట్ అని చెప్తున్నా. అంకాపూరు నర్సరీ మా ఇంటి పక్కన ఉన్నాడు. ఆడునా అది నీతో కూడా ఆడుకున్నా నేను. మరి నీ పేరు ఏం పేరు? మురళి. ఈసారి వస్తుంది సైకిల్, సార్ కంపల్సరీ వస్తుంది. అధికారులు మంచిగా ఉంటేనే, వాళ్ళు సౌకర్యంగా ఉంటేనే, వాళ్ళు మంచిగా ఉంటేనే మనకు పనులు అయితే. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి వాళ్ళు ఎక్కడున్నా కానీ ఈసారి మొత్తం కంప్లీట్ అందరికి సైకిల్ తెప్పించే బాధ్యత. అవి కొన్ని గవర్నమెంట్ ఆఫ్ కండిషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మళ్ళీ మీరు ఆ థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సదరంలో ఉన్నారనుకో మీకు మామూలు సైకిల్ వస్తాయి, ఎయిటీ పర్సెంట్ ఎబో ఉంటే బ్యాటరీ సైకిల్ వస్తాయి. కాబట్టి అరువులకు అందరికీ వస్తాయి, కానీ కొందరికి ఎవి రావాలా, సైకిల్ రావాలా, బ్యాటరీ కార్ రావాలా, ఇట్లాంటివి వస్తాయి. ఇంకా ప్రత్యేకమైన మన సమస్యలు ఉంటే మీరు అందరు కలిసి ఒక అసోసియేషన్ ఏర్పడుతుంది. ఇప్పుడు నందిపేటల వాళ్ళకు వికలాంగులకు ప్రెస్ ఇవ్వమన్నా ఈ వారం పది రోజులు అయిపోతా అన్నారు. ఆ ఇల్లు కూడా అదేమంటారు దాన్ని, ఆ సంఘం భవన్ కూడా నేనే కట్టిస్తానని చెప్పిన. ఈ ఆరుమూరులో కూడా ఇట్లా అందరూ ఉంటే ఒక జాగి ఇప్పిస్తే ఎంఆర్ఓ కూడా, ఎంఆర్ఓ గారు వాడి నుండి ఒక వంద యాభై గజాలు ఈ ఆర్మూరు హ్యాండిక్యాప్డ్ అసోసియేషన్ వాళ్ళు ఒక వన్ ఫిఫ్టీ యార్డ్స్ మంచి ప్లేస్లు అంటారు పోవడానికి, ఇలా కళ్ళు చేతులు కరగుంటే కాళ్ళు కరగుంటే ఒకటి ఆరు నందిపేట ఎంఆర్ వరకు చెప్పిన ఒక one fifty yards or two hundred yards ఇచ్చేత నా దగ్గర ఎమ్మెల్యే స్పెషల్ ఫండ్ ఉంటే పెట్టి వాళ్ళకు ఒక మంచిగా బాత్రూమ్ సౌకర్యం, ఆ సౌకర్యం ఉండేట్టు ఒక మంచిగా వాళ్ళ వాళ్ళన్న వాళ్ళ వాళ్ళని పట్టుకుని వాళ్ళని నేడని ఇప్పుడు మన సమాజం పట్టించుకుంటలేదు. కాబట్టి వాళ్ళకు పది మంది ఏదైనా వారం రోజు వచ్చి నీ సమస్యలు ఏమున్నాయి, నా సమస్యలు ఏమున్నాయి, ఎప్పుడైనా ఇగో ఇలా ఇలా వచ్చింది, ఆమె వచ్చింది ఇలా అంటే అట్లాంటి ఎంకరేజ్ చేస్తే వాళ్ళ అంగవైకల్య సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటారు. సరే దయచేసి బరాబర్ ఏ రాత్రి అన్న రండి నా దగ్గర, ఏ దినమన్నా రండి, మీ గురించి మీ అన్నదమ్ముడు ఒకడు ఈ ఆర్మూరు నియోజకవర్గంలో ఉన్నాడు అనుకోండి, ధైర్యంగా చెప్పండి, ఏ అధికారి మా అన్న రాకేష్ రెడ్డి అని చెప్పండి, అప్పుడు మీకు అధికారులు ఎట్లుంటారో చూడండి. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ ఆ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది.